గ్రామీణ్, స్వచ్ఛ భారత్ అర్బన్ లాంటి పథకాలు తీసుకొచ్చారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు మనం సాధించిందేంటి, ఇక ముందు సాధించాల్సిందేంటి? ఈ అంశంపై మనతో మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు స్వచ్ఛ భారత్ ఐఈసీ విశ్లేషకులు శ్యామ్ కుమార్ గారు, ప్రముఖ పర్యావరణవేత్త ఉపాధ్యాయులు మల్లికార్జున్ గారు. నమస్తే అండి.
నమస్తే.
రైట్ శ్యామ్ గారు, ముఖ్యంగా స్వచ్ఛ భారత్ని రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించినప్పుడు ఈ స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాలేంటి? ఈ పదకొండేళ్లలో ఆ లక్ష్యాలను మనం ఎంతవరకు చేరుకోగలిగామంటారు? ఇంకా మనం సాధించాల్సింది ఏముందంటారు?
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తొలి నాళ్లలో అంటే రెండు వేల పద్నాలుగులో దేశవ్యాప్తంగా పారిశుద్ధ్య వసతి అనేది కేవలం ముప్పై తొమ్మిది శాతం మందికి మాత్రమే ఈ సౌకర్యం ఉండేది. దీన్ని వంద శాతం తీసుకురావాలని చెప్పని స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమము గ్రామీణ ప్రాంతాల్లో ఉంది, అర్బన్ ప్రాంతాల్లో కూడా కొనసాగుతూ ఉన్నది. ముఖ్యంగా స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణలో రెండు దశలుగా కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు మనం రెండో దశలో ఉన్నాం. మొదటి దశలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నాటికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రెండున్నర లక్షల పైచిలుకు గ్రామ పంచాయతీలన్నింటినీ కూడా ఓడిఎఫ్, ఓపెన్ డెఫకేషన్ ఫ్రీ, అంటే బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలుగా చేయాలని కార్యక్రమాన్ని తీసుకువచ్చి రెండు వేల పంతొమ్మిది నాటికి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండు నాటికి అంటే మహాత్మా గాంధీ గారి నూట యాభైవ జయంతి నాటికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా చేయడం జరిగింది. మరి అవి ఎలా చేశారంటే మొదటి దశలో ముఖ్యంగా ఆ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా పారిశుద్ధ్య వసతి కల్పనలో భాగంగా ఇంటింటికి మరుగుదొడ్డి ఉండేలా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తీసుకొచ్చి అందులో అన్ని రకాల ప్రజలందరినీ కూడా భాగస్వాములను చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది. ఇక మనం రెండవ దశలో ఓడిఎఫ్ ప్లస్ అంటాం. అంటే ఈ ఓడిఎఫ్ స్టేటస్ కంటి కంటిన్యూ అవుతూనే ఓడిఎఫ్ ప్లస్ మోడల్ గ్రామాలుగా చేయడంలో భాగంగా ఈ కార్యక్రమం ఇప్పుడు ముందుకు కొనసాగుతూ ఉన్నది. ఈ రెండవ దశలో ముఖ్యంగా తొలి దశలో ఓడిఎఫ్, రెండవ దశలో సంపూర్ణ స్వచ్ఛతను చేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ మల్లికార్జున్ గారు, స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభమైన ఈ పదకొండేళ్లలో గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు మార్పులు మనం గమనించవచ్చు. స్వచ్ఛత విషయంలో, ప్లాస్టిక్ వినియోగంలో కూడా మీరు పర్యావరణ పరిరక్షణకు సంబంధించి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, మీరు ఉపాధ్యాయులు కూడా. అంటే ఇప్పటి వరకు ఈ అవగాహన కార్యక్రమాలని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది? సమాజంలో కూడా స్వచ్ఛత మీద ఎలాంటి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది?
మహాత్మా గాంధీ చెప్పారు, పరిశుభ్రతయే దైవం అని మహాత్మా గాంధీ మనకు ఎప్పుడో చెప్పారు. దాని లక్ష్యంగా ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమము రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ప్రారంభమైంది. అంతకుముందు పర్యావరణం కానీ పరిశుభ్రత కానీ కార్యక్రమాలు జరగలేవని కావు, చాలా జరిగినప్పటికి కూడా దాన్ని ఒక ఉద్యమంగా స్వీకరించాలనే ఉద్దేశంతో సామాన్య మనిషికి, సామాన్య మానవుడి దగ్గరికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి చేత యొక్క పరిశుభ్రత ఆచరించబడాలంటే అది ఒక ఉద్యమ రూపంలో వెళ్ళినప్పుడే అది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు సంవత్సరం అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున ఆ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది గాంధీజీ ఆశయాల కోసం. దాన్ని ప్రారంభించినప్పుడు అందరూ మామూలుగా అనుకున్నారు, కానీ అది స్వచ్ఛ భారత్ అని పేరు వినగానే ఇప్పుడు గ్రామంలో చదువుకోని వాళ్ళు కూడా స్వచ్ఛ భారత్ అంటే మా ఇంట్లో ఒక టాయిలెట్ ఉండాలి అంటే ఒక నినాదం ఏదైతే ఉందో సామాన్య వ్యక్తి కూడా చేరిపోయింది స్వచ్ఛ భారత్ అనే నినాదం. ఎవరు చెప్పకుండానే సహజంగా చేరిపో ఉద్యమం ఉద్యమం మారిపోయింది.
ఒక పెద్ద ఉద్యమంలా మారిపోయింది.
ఈ ఉద్యమంలో అందరు కూడా సహకరించారు. ఇటువంటి ప్రభుత్వము పాల్గొన్నది, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, మరి ప్రజలు కూడా సహకరించారు, చాలా సహకరించారు.
స్వచ్ఛంద సంస్థలు, కొంతమంది సినీ సెలబ్రిటీలు కావచ్చు, బ్రాండ్ అంబాసిడర్లు కావచ్చు, వాళ్ళు కూడా దీని మీద అవగాహన కల్పించారు.
అంబాసిడర్స్ ఇప్పుడు పర్యావరణవేత్తలు సహకరించారు, ప్రభుత్వ అధికారులు, ఇప్పుడు ఎన్జిఓస్, ముఖ్యంగా ఎన్జిఓస్ ప్రాము ప్రాముఖ్యత చాలా ఉందని మనం చెప్పుకోవచ్చు.
ఎస్ ఎస్ ప్రతిదానికి ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఒకటి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, అవసరం కూడా ఎన్జిఓల మీద ఉంటుంది.
మీడియా, ఎన్జిఓల మీద ఇప్పుడు ప్రజలకు అవగాహన కల్ కలిగించాలంటే ప్రభుత్వం కంటే కూడా ఎన్జిఓలు, ఎందుకంటే ప్రజ ప్రజలతో మమేకమై ఉంటాయి స్వచ్ఛంద సంస్థలు అనేవి.
ఎస్.
కాబట్టి స్వచ్ఛంద సంస్థలు చెప్పిన దాన్ని ప్రజలు తొందరగా ఆకర్షితులు అవుతారు, తొందరగా ఆచరిస్తారు కూడా స్వచ్ఛంద సంస్థలు. ఆ విషయంలో ఇంకోటి రెండోది మీడియా. మీడియా పాత్ర కూడా చాలా ఉంది అనమాట. మీడియా కావచ్చు, social media, print media, electronic media, అన్ని మీడియా సంస్థలు కూడా ఏదైతే ఒక అంశాన్ని పదే పదే ప్రతి కార్యక్రమంలో చెప్తున్నప్పుడు ఆ మీడియా కూడా ప్రజల మీద చాలా ప్రభావం చూపుతుంది.
ఎస్ సామాజిక మాధ్యమాల ప్రభావం కూడా చాలా ఉంది.
చాలా ఉంది, చాలా ఉంది.
రైట్. ఇక్కడ శ్యామ్ కుమార్ గారు, ఇక్కడ మనం ముఖ్యంగా స్వచ్ఛ భారత్ గ్రామీణలో ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్ అంటున్నాం. అంటే ఆల్మోస్ట్ మనం నైంటీ పర్సెంట్ తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో చాలా వరకు మొదట్లోనే, అంటే మొదటి ఫేజ్లోనే ఓడిఎఫ్ సాధించేసాం అని అధికారికంగా లెక్కలు చెప్తున్నాయి. పూర్తిగా మొత్తంగా హండ్రెడ్ పర్సెంట్ ఓడిఎఫ్ ప్లస్ సాధించడానికి మన ముందున్న సవాళ్ళు ఏంటి అనుకోవచ్చు? అసలు ఈ ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్ ఏంటి? ఈ హోదా ఎలా డిసైడ్ చేస్తారు?
స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమము రెండు దశల్లో కొనసాగుతూ ఉందని ఇంతకుముందే చెప్పుకున్నాం. మొదటి దశలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రామాలన్నింటిని కూడా దేశవ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణలో కూడా ఓడిఎఫ్, ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ, దీంట్లో ప్రధానంగా ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి మరుగుదొడ్డి సౌకర్యం కల్పించి వారెవరు కూడా బయటికి పోకుండా బహిరంగంగా మల విసర్జన చేయకుండా చేసి గ్రామాలన్నింటినీ కూడా ఓడిఎఫ్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇక రెండవ దశలో, ఈ రెండవ దశ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కొనసాగుతూ ఉన్నది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కొంత కోవిడ్ వల్ల ఇబ్బంది అయింది కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు ఓడిఎఫ్ ప్లస్గా చేయాలని ప్రభుత్వం కార్యక్రమం తీసుకున్నది. తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున ఆ ఓడిఎఫ్ సౌకర్యాలు మనకు అమలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్. ఓడిఎఫ్ అంటే ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ అనుకున్నాం. అదేవిధంగా ఓడిఎఫ్ ప్లస్ అంటే ముఖ్యంగా ఏదైతే బహిరంగ మల విసర్జన ఓడిఎఫ్ స్టేటస్ కంటిన్యూ అవుతూనే ముఖ్యంగా ఓడిఎఫ్ ప్లస్ లోపల సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, సింపుల్గా చెప్పాలంటే తడి చెత్త పొడి చెత్త సురక్షితంగా శాస్త్రీయంగా నిర్వహణ కోసం తగిన సౌకర్యాలు ఉండడం. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటాం, ద్రవ వ్యర్థాల నిర్వహణ. సింపుల్గా చెప్పాలంటే మన ఇంట్లో రకరకాల అవసరాల కోసం వాడినటువంటి నీరంతా కూడా ప్రాపర్గా ఇంటి వద్దనే సురక్షితంగా భూమిలోకి ఇంకించేలా చేయడము. ఈ solid waste management, liquid waste management సౌకర్యంతో పాటుగా గ్రామం అంతా కూడా విజువల్గా క్లీన్గా ఉన్నట్లయితే ఆ గ్రామాన్ని ఓడిఎఫ్ ప్లస్గా డిక్లేర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కొంచెం డీటెయిల్గా వెళ్తే ఈ ఓడిఎఫ్ ప్లస్లో కూడా మూడు రకాలు ఉంటాయి, అంటే మూడు స్టేజెస్. ఫస్ట్ స్టేజ్ అస్పైరింగ్ అంటాం, సెకండ్ రైజింగ్, ఆ తర్వాత మోడల్ స్టేజ్కి రావాలి. అస్పైరింగ్లో గ్రామంలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ సౌకర్యం ఉన్నట్లయితే ఆ గ్రామాన్ని అస్పైరింగ్గా డిక్లేర్ చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా మిగతా మిగతా దశల లోపల సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, తర్వాత liquid waste management, visual cleanness కూడా ఆ గ్రామంలో ఆ సౌకర్యాలు ఉన్నట్లయితే ఆ గ్రామాలను మనము ఓడిఎఫ్ ప్లస్గా డిక్లేర్ చేసుకోవచ్చు. ఇక ఈ కార్యక్రమాలు ఎలాగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారంటే, ఒకటి వ్యక్తిగతంగా ఆయా కుటుంబాల ఇంటి వద్దనే కనుక ఈ సౌకర్యాల ఏమన్నా అవసరం ఉంటే సౌకర్యాలను ఏర్పాటు చేసుకోవడం, రెండు లేదు అంటే కమ్యూనిటీ లెవెల్లో, ముఖ్యంగా కమ్యూనిటీ లెవెల్ విషయానికి వచ్చినట్లయితే గ్రామాల్లో గ్రామ పంచాయతీలలో తడి చెత్త పొడి చెత్త నిర్వహణ కోసం తెలంగాణలో అన్ని గ్రామాలలో కూడా ఈ కంపోస్ట్ నిర్వహణ కోసం షెడ్లు నిర్మాణం జరిగింది. అదేవిధంగా ద్రవ వ్యర్థాల నిర్వహణ కోసం మనం ఇంట్లో వాడినటువంటి నీటి నిర్వహణ కోసం తెలంగాణలో ఇంకుడు గుంతల నిర్మాణం పెద్ద ఎత్తున ఆల్రెడీ ఇంతకుముందు చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా దశల వారీగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఈ రకంగా ఓడిఎఫ్, ఓడిఎఫ్ ప్లస్ ఇప్పుడు మనం సెకండ్ స్టేజ్లో ఉన్నాము. తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్గా ఓడిఎఫ్ ప్లస్ కార్యక్రమాల అమలు అనేది గ్రామ పంచాయతీలలో అన్ని గ్రామ పంచాయతీలలో కొనసాగుతూ ఉన్నది.
ఇంకా ఓడిఎఫ్ ప్లస్ హోదా సాధించాల్సిన గ్రామాలు ఎన్ని ఉన్నాయనుకోవచ్చు ప్రస్తుతానికి?
ఇప్పటికే సుమారు డెబ్బై నుంచి ఎనభై శాతము మన దగ్గర ఓడిఎఫ్ ప్లస్ తెలంగాణలో జరిగింది. దేశవ్యాప్తంగా కూడా మంచి సక్సెస్ రేట్లో ఉన్నది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఓడిఎఫ్ ప్లస్ అయిన తర్వాత దీన్ని డిక్లేర్ చేసే ముందు దీన్ని స్వచ్ఛందంగా దాన్ని మరొక్కసారి వెరిఫై చేసి సర్వే చేసి మాత్రమే చేస్తారు. ఓవరాల్గా దేశవ్యాప్తంగా మంచి సక్సెస్ రేట్లో అయితే ఈ ఓడిఎఫ్ ప్లస్ కార్యక్రమం కొనసాగుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు మనం దీన్ని దేశవ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీ డిక్లేర్ చేయాలి కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి.
రైట్. మల్లికార్జున్ గారు, మీరు ఉపాధ్యాయులుగా కూడా చేస్తున్నారు కాబట్టి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ప్లాస్టిక్ వినియోగం అనేది పెరుగుతోంది. అంటే ఇంతకుముందు కాగితం సంచులు, జూట్ బ్యాగులు కూడా వాడేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువ అవుతుంది. ప్రతి చిన్న వాటికి ప్లాస్టిక్ కవర్లు వాడడం. అంటే వీటిపై ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద కావచ్చు, మామూలుగా ఈ పక్షోత్సవాల్లోనే కాకుండా మిగతా రోజుల్లో కూడా పాఠశాల స్థాయి నుంచే ఎలాంటి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందంటారు?
ముఖ్యంగా ఎవరికైనప్పటికీ కూడా విద్యార్థి దశలో నేర్చుకున్నటువంటిది అది జీవితాంతం మన జ్ఞప్తిలో ఉంటుంది, దాన్ని ఆచరిస్తాం కూడా.
హ్మ్.
విద్యార్థి దశలో నేర్చుకున్నాను. పాఠశాలల్లో ప్రభుత్వ పరంగా కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమాలు ఈ జూలై మాసంలో కానీ ఆగస్టు మాసంలో కానీ ఏదో ఒక మాసంలో వన్ వీక్ చేయమని ప్రభుత్వాలు కూడా ఆదేశిస్తున్నాయి.
హ్మ్.
ప్రభుత్వ అధికారులు కూడా సహకరిస్తున్నారు. ప్రభుత్వ అధికారులు సహకరించినప్పటికీ కూడా చాలా పాఠశాలలు వాటిని పాటిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఈ యొక్క జింక్ ఫుడ్ బాగా తింటారు. దాని ద్వారా వాళ్ళకి ప్లాస్టిక్ యొక్క ఇది తెలియదు కాబట్టి జింక్ ఫుడ్ ద్వారా పాఠశాలల్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఊడ్చినప్పుడు కూడా జింక్ ఫుడ్ వేసిన ప్యాకెట్లు పోవడం లేదంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాక్లెట్ తింటారు బర్త్డే కనీసం.
హ్మ్.
కాబట్టి విద్యార్థి దశలో ప్లాస్టిక్ చాలా ఎక్కువ వాడుతున్నారు విద్యార్థులు కూడా.
హ్మ్.
దాన్ని ఏ రకంగా మేము చెప్పగలిగామంటే, మీరు పుట్టినరోజు కానీ, మీరు తినాల్సి వచ్చి కానీ, దగ్గర ఉన్న షాపులు కానీ మీరు ఇటువంటి ప్లాస్టిక్ తీసుకురావద్దని చెప్తున్నాము.
తీసుకురావద్దు, వాడొద్దు. హ్మ్. హ్మ్.
మేము మిగతా ఆల్టర్నేటివ్ ఏమైనా ఉంటే ఇంట్లో చేసిన పదార్థాలు తీసుకోండి, వాటిని మాత్రమే మీ బర్త్డేకి ఇవ్వండి, వాటిని మాత్రమే మీరు స్నాక్స్గా తెచ్చుకోండి అని విద్యార్థులకు అవగాహన కలిగిస్తున్నాం ఈ విద్య.
హ్మ్. హ్మ్.
కానీ గ్రామీణ స్థాయిలో అని మీరు ప్రశ్న వేశారు కాబట్టి గ్రామ స్థాయిలో నిరక్షరాస్యత కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి ఏముంటుందంటే వ్యవసాయ పనులలో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారు కాబట్టి వారు ఏ పని సులువైతుంది వాళ్ళు ఒక ప్లాన్గా ఉండరు.
ఎస్, అప్పటికి అవసరానికి తగ్గట్టు.
కాబట్టి అప్పటి అవసరానికి తగ్గట్టు వాళ్ళు ఏది వస్తే దాంతో పని కంప్లీట్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగిస్తేనే ఇది విద్యార్థులు కలిగించాలి.
హ్మ్.
నిరక్షరాస్యులకు అక్షరాస్యులకు అయినప్పుడు కూడా కమ్యూనిటీ లెవెల్లో ఒక అవగాహన కలిగినప్పుడు మాత్రమే ఈ యొక్క ప్లాస్టిక్ నిరోధం అనేది అది వ్యక్తిగతంగా రావాలి మనిషికి.
హ్మ్. హ్మ్. ఎస్.
నేను ప్లాస్టిక్ వాడదని వ్యక్తిగా నిర్ణయించుకున్నాను, నేను ప్లాస్టిక్ వాడను కానీ అది ప్రతి ఒక్కరికి కాన్సెప్ట్ ఉండాలి.
హ్మ్. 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 ఎస్, రైట్. ఇక్కడ మనకు గ్రామీణ ప్రాంతాల్లో శ్యామ్ కుమార్ గారు, గ్రామీణ ప్రాంతాల్లో చెత్త సేకరణ అంటే ఇప్పటి వరకు చాలా మార్పులు వచ్చాయనుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పుడు గ్రామ పంచాయతీకి చెత్త సేకరణకు ట్రాక్టర్ కూడా కేటాయించారు. చెత్త సేకరణ హండ్రెడ్ పర్సెంట్ వరకు బాగానే జరుగుతుంది. రీసైక్లింగ్ అనేది సమస్యగా మారుతోంది గ్రామీణ ప్రాంతాల్లో. దాన్ని ఎరువుగా ఉపయోగించుకునేందుకు ఇంకా దీన్ని వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లు, రీసైక్లింగ్ ప్లాంట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనిపై మీరేమంటారు?
ఇక్కడ మనం ముఖ్యంగా మీరు చెప్పినటువంటి అంశం అనేది ఘన వ్యర్థాల నిర్వహణ కిందికి వస్తుంది. దీంట్లో తడి చెత్త, పొడి చెత్త రెండు ఉంటాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా తడి చెత్త నుంచి వర్మి కంపోస్ట్ ఎరువు తయారు చేయడము జరుగుతూ ఉన్నది. ఇక పొడి చెత్తలో భాగంగా ప్రధానమైనటువంటిది ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్. దీంట్లో ఎక్కువగా చెప్పేది ఏంటంటే రిఫ్యూజ్, రీయూజ్, రిడ్యూస్, రీసైకిల్.
హ్మ్.
ఈ నాలుగు దశలుగా అంటే ఒక కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళాలంటే ఒక ఏదో ఒక ఫార్ములా ఉపయోగించాలి.
హ్మ్.
దీన్ని ఎక్కువగా ఈ కార్యక్రమం ద్వారా చెప్తూ ఉంటారు. రిఫ్యూజ్ కానీ, రిడ్యూస్ కానీ, రీయూజ్ కానీ ఈ మూడు కూడా ఆయా కుటుంబాల వారిగా, ఆయా గ్రామస్తుల వారిగా, ఆయా సమాజం ప్రజలందరూ కూడా వారికి వారు ఓన్గా చేసేటటువంటిది.
హ్మ్.
ఈ మూడు సాధ్యం కానప్పుడు రీసైకిల్ అనేది అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఆ వారి యొక్క బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ చెత్త విషయానికి వచ్చినప్పుడు తడి చెత్త కానీ పొడి చెత్త కానీ ఎక్కడైతే ఉత్పత్తి అయ్యిందో అక్కడే దాన్ని ప్రాపర్గా మనం సురక్షితంగా శాస్త్రీయ పద్ధతిలో డిస్పోజ్ చేసే ప్రయత్నం చేస్తే ఫర్దర్గా ఏమి చేయాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
దీనికి ముఖ్యంగా రిఫ్యూజ్ కానీ రీయూజ్ కానీ లేకపోతే రిడ్యూస్ కానీ చేసి తగ్గించినట్లయితే రీసైకిల్ మీద పెద్దగా భారం పడదు.
హ్మ్. ఉండదు. హ్మ్.
అందుకే మనము తడి చెత్త నుంచి ఎరువు తయారు చేసి ఆ ఎరువును గ్రామాల్లో ఉన్నటువంటి మనము హరితహారంలో భాగంగా నాటి నాటినటువంటి మొక్కలకు ఎరువుగా ఉపయోగిస్తున్నారు.
మొక్కలు.
ఇంకా రీసైక్లింగ్ విషయానికి వస్తే కొద్దిగా అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఆ సౌకర్యాలు లేకపోతే ఆ మండల కేంద్రానికి పంపించి కానీ లేకపోతే జిల్లా కేంద్రానికి కానీ సేకరించి పంపించి దాన్ని రీసైకిల్గా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
హ్మ్.
కానీ ఇది ఇంకా మెరుగుపడాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది.
హ్మ్. రైట్. మల్లికార్జున్ గారు, ఇక్కడ స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభమైన ఈ పదకొండేళ్లలో గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు పదమూడు కోట్లకు పైగా వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించారు. ఇప్పుడు శ్యామ్ కుమార్ గారు చెప్పినట్టు దాదాపు ఓడిఎఫ్ హోదా దాటిపోయి ఓడిఎఫ్ ప్లస్కి వచ్చాయి. అంటే ఇంకా ఒక ఫైవ్ పర్సెంట్ వరకు ఇంకా అక్కడక్కడ ఈ టాయిలెట్ల నిర్మాణం పూర్తి కావాల్సి ఉందంటే దానికోసం ఏ విధంగా ముందుకెళ్లాలంటారు? ప్రజల ఆరోగ్యం మెరుగుపడిందని ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా వెల్లడించింది. ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేసి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తిగత టాయిలెట్ల నిర్మాణం పూర్తవడానికి ఇంకా ఎలా ముందుకెళ్లాల్సి ఉంటుంది?
మొదటిది, ప్రభుత్వ పరంగా ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేపడుతుంది, ప్రజలకు అవగాహన కల్పిస్తుంది ప్రభుత్వ పరంగా. రెండవది, గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వము గ్రామాల వారికి ఇంకా దగ్గర కావాలి. గ్రామాల్లో ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ఏ ప్రభుత్వ స్కీమ్ అందాలంటే కూడా మీ ఇంట్లో మరుగుదొడ్డి ఉందా, మీరు పరిశుభ్రత పాటిస్తున్నారా, అటువంటి వాళ్ళకి కొన్ని ప్రభుత్వ సదుపాయాలు మేము అందిస్తాము.
హ్మ్.
అంటే ఇది ప్రభు యొక్క పర్యావరణ సంరక్షణ కానివ్వండి, పరిశుభ్రత అనేది కూడా అందరికీ సంబంధించిన అంశం కాబట్టి వీటిని స్వచ్ఛంగా ఉందంగా పాటిస్తున్న వాటికి మేము మా పథకాలు మొదలు అమలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని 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 కండిషన్స్ పెట్టుకునే ఇవ్వకూడదని కొన్ని కొన్ని చిన్న చిన్న కండిషన్స్ పెట్టుకుంటే వాళ్ళు కూడా ప్రజలు కూడా అవగాహన కలుగుతారు.
హ్మ్. కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టాలి. ఆ! హ్మ్.
ఎందుకు ఇస్తలేరు, నాకు పెన్షన్ రాలేదు, ఎందుకు రాలేదు, నేను పరిశుభ్రత పాటిస్తలేదు కాబట్టి నాకు పెన్షన్ రాలేదు అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాబట్టి ప్రభుత్వము ప్రజలకు ఇంకా దగ్గర కావాలి.
హ్మ్.
ఇంకో స్వచ్ఛంద సంస్థలు కూడా వీటిని అడాప్ట్ చేసుకున్నారు. ఏ ఏ కుటుంబాల్లో సర్వే చేసుకొని ఏ కుటుంబాల్లో ఎక్కువ పరిశుభ్రత పాటించడం లేదు, ఏవి కూడా ఓడిఎఫ్ గ్రామాలు కానీ ఓడిఎఫ్ కుటుంబాలని వాటిని సర్వే చేసి పర్టి పర్టికులర్ ఐడెంటిఫై కాంది మనం ఏ పని చేయలేమండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గ్రామంలో పది నుంచి పదిహేను కుటుంబాలు ఉండొచ్చు, వాళ్ళని మనం వాళ్ళని వాళ్ళ పట్ల కాన్సన్ట్రేట్ చేసి ఆ పదిహేను మందికి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం ఎన్నో ఓడిఎఫ్కు నిర్మించుకోవడానికి, టాయిలెట్స్ కట్టుకోవడానికి ఎన్నో సదుపాయాలు కల్పిస్తుంది, అమౌంట్ గిట్ట ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ప్రత్యేక ఐడెంటిఫై చేసి ప్రభుత్వం ద్వారా ఆ పథకాలను వాళ్ళకు అందింపజేస్తే వాళ్ళు కూడా ఈ స్కీమ్లో చేరిపోయి మనం ఇంకా వంద శాతం చేయడానికి అవకాశం ఉంటుంది అని నా అభిప్రాయం.
హ్మ్. రైట్. శ్యామ్ కుమార్ గారు, ఇక్కడ స్వచ్ఛతా ఈ సేవ అంటే స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ఎనిమిదేళ్ల క్రితం స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రధానమంత్రి గారు. అంటే ప్రజల భాగస్వామ్యం కూడా ఇందులో పెరిగిందనుకోవచ్చా?
తప్పనిసరిగా పెరిగిందండి. మనకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం అనేది రెండు వేల పదిహేడు నుంచి మన దగ్గర అమలు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ముఖ్యంగా అసలు స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమం అంటేనే పెద్ద ఎత్తున ఇదొక బిహేవియర్ చేంజ్, ప్రజల యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావాలి. ముఖ్యంగా మొదటి దశలో మరుగుదొడ్డి ఎవరు వాడాలి? ప్రజలు వాడాలి. వారు ఎందుకు వాడాలో, ఎందుకు మరుగుదొడ్డి ఉపయోగించాలో, ముఖ్యంగా మరుగుదొడ్డి లేకపోవడం వల్ల గతంలో అతిసారం లాంటి వ్యాధులకు ప్రధాన కారణంగా బహిరంగ మల విసర్జన రహితం బహిరంగ మల విసర్జన చేయడం అనేది ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కోసం ముఖ్యంగా ప్రజల పెద్ద ఎత్తున బిహేవియర్ చేంజ్, ప్రవర్తనలో మార్పు తీసుకురా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక ముఖ్యంగా స్వచ్ఛ భారత్ మిషన్లో కార్యక్రమం చేపట్టేటువంటి కార్యక్రమాలు ఆ ప్రోగ్రామే కాకుండా వ్యక్తిగతంగా కూడా స్వచ్ఛత అనేది నిరంతరం మనకు అవసరం ఉంటుంది. నిరంతరం ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఎందుకు చేయాలో చెప్పే ఎందుకు చేయాలో చెబుతూ వారిని చేసేలా వారి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం కూడా ముఖ్యంగా దోహదపడతా ఉన్నది.
హ్మ్.
ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి వారిని ఈ స్వచ్ఛతా కార్యకలాపాల్లో భాగస్వాములను చేయడమే ప్రధాన ఉద్దేశం. అందుకనే రెండు వేల పదిహేడు నుంచి నిరంతరం సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్సెప్ట్ ఒక కోవిడ్ రెండు వేల ఇరవై తప్ప మిగతా అప్పటి నుంచి ఇప్పటి వరకు. అందుకనే ఈ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా దేశవ్యాప్తంగా ముఖ్యంగా అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజలను భాగస్వాములను చేయడానికి రకరకాల మహిళలు, యువకులు అందరినీ బాగా చేయడానికి అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. నిజంగా ఈ కార్యక్రమం ప్రజల యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి తప్పనిసరిగా ఇది ఉపయోగపడుతుంది.
రైట్. ఇక్కడ మల్లికార్జున్ గారు, కేవలం ప్రభుత్వాలు ఇక్కడ తెలంగాణలో కూడా తెలంగాణ పల్లె ప్రగతి ప్రోగ్రాం అలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కేంద్రం స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ భారత్ మిషన్ కింద స్వచ్ఛతపై, పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూనే ఉంది. ఇది కాకుండా ప్రభుత్వాలే కాకుండా పౌరులుగా మన బాధ్యత ఏంటి? ప్రతిరోజు అంటే కేవలం ఈ పక్షోత్సవాల్లోనే కాకుండా ప్రతిరోజు పరిశుభ్రతకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ప్రతి వ్యక్తి కూడా సదుపాయాలు కోరుకుంటాడు, సదుపాయాలు అవసరం కూడా.
హ్మ్.
ఈ యొక్క పరిశుభ్రత అనేది ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కుటుంబం అంతా కూడా పరిశుభ్రత పాటించినప్పుడు మనకు ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి అంటువ్యాధులు రావు. కాబట్టి వ్యక్తిగతంగా కూడా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి సాధారణ జనానికి. చూడండి, అక్కడ కుటుంబాల వాళ్ళకు పరిశుభ్రత పాటిస్తున్న కారణంగా ఎలాంటి రోగాలు కానీ అంటువ్యాధులు రావు.
హ్మ్.
కాబట్టి మీరు కూడా అటువంటి రోగాలు రాకుండా ఉండాలంటే మీరు కూడా కొన్ని పరిశుభ్రత పాటించండి. ఇట్లాంటి చిన్న చిన్న అంశాలను, ఎగ్జాంపుల్ను సాధారణ జనానికి అవగాహన కలిగించాలి.
కలిగించినప్పుడు వాళ్ళలో కూడా మేము పరిశుభ్రంగా ఉండాలి, మేము కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక అవగాహన వాళ్ళకి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల్లో ఈ అవగాహన కల్పించుకోవచ్చు.
ఇంకా కార్పొరేట్ కంపెనీలు, అదేవిధంగా సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఇలాంటి కొన్ని కార్యక్రమాలు చేయడం, అభివృద్ధి పనులు చేయడం, వాటికి కూడా అంటే ఆ బాధ్యత కూడా ఉంటుంది.
అవును, వాస్తవమే. ఇప్పుడు మనం పాఠశాల గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్.
చాలా పాఠశాలలో కూడా కొన్ని కార్పొరేట్ ఎన్జిఓస్ వాళ్ళు దత్తత తీసుకొని ఏం చేశారంటే వాళ్ళు పాఠశాలలో మరుగుదొడ్లు నిర్మించడంతో పాటు వాళ్ళకు ఒక వర్కర్ను కూడా అపాయింట్మెంట్ చేశారు చాలా ఈ సంస్థ మీరు అనుకున్నట్లు ఈ ఫండ్ కింద.
హ్మ్. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ లేవు చాలా వరకు స్కూళ్ళలో.
కానీ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అది సాధ్యపడు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం కూడా కట్టిస్తున్నప్పటికీ కూడా నిర్వహణ లోపం చాలా కల్పిస్తుంది అనమాట మనకు గ్రామీణ స్థాయిలో.
యెస్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ నిర్వహణ లోపం సరిగ్గా ఉన్నట్లయితే అక్కడ కూడా ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక్కడ శ్యామ్ కుమార్ గారు, బడ్జెట్లో కూడా స్వచ్ఛ భారత్ గ్రామీణ కింద అంటే స్వచ్ఛ భారత్ మిషన్లో గ్రామీణ ప్రాంతాలకు బడ్జెట్ కూడా ఏడు వేల నూట తొంభై రెండు కోట్లు కేటాయించారు. అంటే ప్రభుత్వ పరంగా కూడా స్వచ్ఛ భారత్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఇంకా ఈ ప్రోగ్రాం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే ఎలా ముందుకెళ్ళాలి? ఇటు ప్రభుత్వం కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, వీళ్ళు ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ముఖ్యంగా మన ముందున్న సవాళ్ళు ఏంటనుకోవచ్చు?
ముఖ్యంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది, స్వచ్ఛత అనేది ప్రజలందరితోటి ముడిపడి ఉన్నటువంటి అంశం.
హ్మ్.
స్వచ్ఛత ఏ ఒక్కరి బాధ్యత కాదు, స్వచ్ఛత అనేది అందరి బాధ్యత. ప్రభుత్వం స్వచ్ఛతను గ్రామాల్లో కల్పించడానికి ఆయా సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నది. ఆయా సౌకర్యాల కల్పనలో భాగంగా మొదటి దశలో మరుగుదొడ్డి నిర్మాణం కోసం పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఘనద్రవ వ్యర్థాల కోసం కూడా డంపింగ్ షెడ్ల నిర్మాణం కోసం కానీ, ఇంకుడు గుంతల కోసం కానీ కొంత అమౌంట్ ఇస్తూ ఉన్నది. కానీ వీటి నిర్వహణను ప్రజలే చేసుకోవడం కోసం ఈ కార్యక్రమంలో భాగంగానే ఐఈసీ కార్యక్రమాల ద్వారా ప్రజలకు అవగాహన కూడా కల్పిస్తూ ఉన్నది.
హ్మ్.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో గతంలో కంటే ఈ పరిస్థితి తప్పనిసరిగా మెరుగుపడింది.
హ్మ్.
మీరు బడ్జెట్ విషయానికి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఎనిమిది వందల కోట్లు మాత్రము ఖర్చు చేసే ఈ కార్యక్రమము క్రమేపీ క్రమేపీ పెరుగుతూ ఈ ఈ ఈసారి అంటే ఇప్పుడు ఈ ఇయర్లో ఏడు వేల చిల్లర కోట్లు కేటాయించారంటే అర్థం అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఆ సౌకర్యాల కల్పన కూడా ఎఫెక్టివ్గా చేయడం కోసం ఐఈసీ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు.
హ్మ్.
ఈరోజు ఇప్పుడు నడుస్తున్నటువంటి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం కూడా ప్రజల యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి వారు ఆయా గ్రామంలో ఉన్నటువంటి సౌకర్యాలను సమర్థవంతంగా నిర్వహించడం కోసం తప్పనిసరిగా ఇది ఉపయోగపడుతుంది.
దీనికోసం ఈ స్వచ్ఛతా హీ సేవ కాదు, రకరకాల కార్యకలాపాలు చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛతా కార్యక్రమాల్లో భాగంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఆస్తులను డంపింగ్ కావచ్చు, లేకపోతే ఇంకుడు గుంతలు కావచ్చు, వాటిని సక్రమంగా నిర్వహించుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇదంతా ఒక నిరంతరం ప్రక్రియ. తప్పనిసరిగా ఛాలెంజ్ ఉంది. ఆ ఛాలెంజ్ని అధిగమించడానికి నిరంతరం ప్రభుత్వము ప్రజలతోటి మమేకమవుతూ గ్రామ సభలు పెడుతూ రకరకాల కార్యకలాపాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నది. అందుకే గతంతో పోలిస్తే ఇప్పటికి మీరు చూడండి, గ్రామాల్లో పారిశుద్ధ్య వసతి మెరుగుపడింది, గ్రామాల్లో స్వచ్ఛత కూడా తప్పనిసరిగా మెరుగుపడింది.
చాలా మార్పులు వచ్చాయి.
అయినా నిరంతరం కొనసాగిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. రైట్. ఇక్కడ మల్లికార్జున్ గారు, గ్రామీణ ప్రాంతాల్లో శానిటేషన్ వర్కర్లు ఈ ఇందులో కీ రోల్ పోషించేది వాళ్ళే. శానిటేషన్ వర్కర్లతోనే ఇదంతా సాధ్యమవుతోంది. పైగా వారికి ప్రోత్సాహం అందించాలి, వాళ్ళకి హెల్త్ చెకప్లు కూడా కంటిన్యూగా చేయాలన్న ఆలోచన కూడా ఉంది. దీనిపై మీరేమంటారు? ఎలా ముందుకెళ్ళాలి ఈ విషయంలో?
ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఈ పారిశుద్ధ్య కార్మికులు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళకు కూడా తగిన సదుపాయాలు అందించాలి, తగిన ప్రోత్సాహకాలు ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఆరోగ్యమైన పరీక్షలు చేయాలని ఈ స్వచ్ఛత స్వచ్ఛతా సేవ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఒక పాయింట్ వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలని ఒక మోటో ఉంది ప్రభుత్వానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకు ముఖ్యంగా కరోనా సమయంలో చూసాం, అందరం కూడా ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా పారిశుద్ధ్య కార్మికులు, వైద్యులు ప్రపంచానికంతా కూడా సేవలు అందించారు.
హ్మ్.
కాబట్టి ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎప్పుడైతే అవగాహన కలిగి ఉంటారో వాళ్ళు చేయడమే కాకుండా సమాజం చేత కూడా వారు కొద్దిగా మోటివేట్ కల్పించడానికి ఉదయం లేవగానే కుటుంబాలతో మమేకమై ఉండేటట్టు వాళ్ళు. కాబట్టి వాళ్లకు ఆరోగ్యపరంగా వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సాహకాలు అందించాలి, వాళ్ళకు మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత సమాజం పైన ఉన్నదని మన స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో ముఖ్య పాయింట్ కూడా అది ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉన్నాయి,
హ్మ్. ఇక్కడ ప్రతిజ్ఞ చేయించాల్సిన అవసరం కూడా ఉంది. అంటే పాఠశాలల్లోనే కాదు, గ్రామ పంచాయతీల్లో కావచ్చు, ఈ ప్రతిజ్ఞ చేయాలి, వాటిని పాటించేలా ప్రతిరోజు గుర్తు చేసే కార్యక్రమాలు కూడా నిర్వహించాలి.
నిర్వహించాలి నిర్వహించాలి బాగుంటుంది. ఎందుకంటే ప్రతిజ్ఞ చేస్తే మనిషికి గుర్తుండిపోతుంటుంది.
హ్మ్. హ్మ్. రైట్.
మా ఓరల్ మామూలు మాటలతో చెప్తే సింపుల్గా తీసుకుంటాడు.
హ్మ్.
నేను ప్రతిజ్ఞ చేశానంటే ఓ ఈ నిబంధనని కట్టుబడి ఉండాలనే ఒక కమిట్మెంట్ మనిషికి పెరగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 రైట్. ఇక్కడ ఓడిఎఫ్ ప్లస్ హోదాలో మనం వెళ్తున్నాం. అయితే ఇంకా మనకు WHO గణాంకాలు, కేంద్ర ప్రభుత్వం చెప్పిన గణాంకాల ప్రకారం దాదాపు శిశు మరణాలు, ముఖ్యంగా శిశు మరణాలు చాలా వరకు తగ్గాయి. మలేరియా, డయేరియా లాంటివి కూడా తగ్గాయి స్వచ్ఛతా ఈ సేవ వల్ల అనేది ప్రస్తుతం మనకు తెలుస్తుంది. ఇక మరి గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్న సవాళ్ళు ఏంటనుకోవచ్చు, వాటిని ఇక అధిగమించడానికి ఫైనల్గా ప్రభుత్వం పరంగా కూడా ఇంకా ఎలా ముందుకెళ్ళాలని చెప్తారు?
ముఖ్యంగా ఓడిఎఫ్లో ఇంకా ఎవరికైతే అంటే ప్రతి ఇంటికి మరుగుదొడ్డి సౌకర్యం ఉండి వారికి పారిశుద్ధ్య వసతి ఉండి బహిరంగంగా మల విసర్జన చేయకుండా ఉండాలంటే ఆ ఇంట్లో మరుగుదొడ్డి ఉండాలి. ఇంకా కూడా స్కీమ్ పరంగా స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ రెండవ దశలో కూడా ఎవరికైతే మరుగుదొడ్డి లేదో మరుగుదొడ్డి కట్టుకునే అవకాశం ఇంకా కూడా ఉంది. దాంతో పాటుగా గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని కార్యాలయాలకు కూడా, ఆ స్కూల్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటన్నిటి కూడా తప్పనిసరిగా మరుగుదొడ్డి ఉండేలా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఇక రెండవ దశలో ప్రధానంగా ఇక్కడ ఈ తడి చెత్త పొడి చెత్త అనేది ముఖ్యంగా సేకరణ అనేది మొదటి దశలో చాలా సమర్థవంతంగా కొనసాగాలి. ఆ సేకరించిన తర్వాత దాన్ని యథావిధిగా వెంటనే తీసుకువెళ్ళి గ్రామ పంచాయతీ వారు సమర్థవంతంగా శాస్త్రీయ పద్ధతిలో దాన్ని ఎస్ ఎస్ ఆ తడి చెత్త నుంచి మన దగ్గర అయితే వర్మీ కంపోస్ట్ పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.
రీయూజ్, ముఖ్యంగా ఇక్కడ రీయూజ్, చెత్తని రీయూజ్ చేయడం.
కాకపోతే ఇంకా ఇక్కడ వారు ఎఫెక్టివ్గా చేయడం కోసం అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఇతరత్ర పంచాయతీ సిబ్బంది కావచ్చు, వారికి వారికి సంపూర్ణ అవగాహన కల్పించే విధంగా సమర్థవంతమైన కార్యక్రమాలను కూడా చేపట్టాలి. దాంతోపాటుగా మన దగ్గర అయితే మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రతి గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ సౌకర్యం ఉంది. వాటిని ఎఫెక్టివ్గా నిర్వహించే విధంగా తగిన ఆర్థిక వనరులు కూడా సకాలంలో ప్రభుత్వాలు అందించాలి. వాటిని అధికారులు సమర్థవంతంగా ఆ కార్యక్రమాలు కొనసాగించేలా గ్రామాల్లో తగిన చర్యలు చేపట్టి ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ముఖ్యంగా రకరకాల వ్యాధులు రాకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇక ద్రవ వ్యర్థాల నిర్వహణలో భాగంగా మన తెలంగాణ లోపల గ్రామ పంచాయతీల్లో గ్రామాల్లో ఇంకుడు గుంతల నిర్మాణం చేపడతా ఉన్నారు. అవి ఎక్కడైతే సాధ్యం కాని చోట ఇంటి వద్ద సాధ్యం కాకపోతే కమ్యూనిటీ లెవెల్లో కమ్యూనిటీ ఇంకుడు గుంతలు కట్టించే ప్రయత్నాలు కొనసాగించాలి. కొద్ది ఇక్కడ ఛాలెంజ్లు ఎదురవుతాయని అక్కడ ఉన్నటువంటి రకరకాల అక్కడ ఉన్నటువంటి ఆ భూమిని బట్టి కానీ దాన్ని బట్టి కానీ దాన్ని ఇంకొక రూపంలో తీసుకువెళ్ళే విధంగా అక్కడ కూడా ఈ కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా కిచెన్ గార్డెన్, ఇంట్లో వాడినటువంటి నీటిని nothing kitchen garden nothing but మన ఇంట్లో కూరగాయల మొక్కల పెంపకం కోసం ఆ నీటిని అక్కడికి మళ్లించడం.
ఎస్.
ఇక్కడ ముఖ్యంగా ద్రవ వ్యర్థాల నిర్వహణలో వర్షపు నీరు పడి వర్షపు నీరుని సంరక్షించడం వేరు, మన ఇంట్లో వాడినటువంటి నీటిని మనము భూమిలోకి ఇంకించడం లేకపోతే రీయూజ్ చేయడం, మన ఇంట్లో మన ఇంటి ఆవరణలో కూరగాయల మొక్కలు పెట్టి వాటికి చేయడం ఇది వేరు. కాబట్టి ఇది కొద్దిగా ఘన ఘన వ్యర్థాల నిర్వహణ విషయానికి వచ్చినట్లయితే పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్ కొనసాగుతూ ఉన్నది. కానీ కాకపోతే ఇక్కడ కూడా కొంచెం మెయింటెనెన్స్ పరమైనటువంటి ఇబ్బందులను అధిగమించడానికి సకాలంలో ఆర్థిక వనరులు, వారికి తగిన శిక్షణ, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఆ ఇబ్బందులు అధిగమించేలా నిరంతరం మానిటరింగ్ పెంచాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది.
రైట్.
ఇక ఇంకుడు గుంతల్లో భాగంగా ఇంకుడు గుంతలు సాధ్యం కాని చోట కమ్యూనిటీ లెవెల్లో ఇంకుడు గుంతలు కట్టించి మన దగ్గర కూడా మన సైడ్ డ్రైన్ చివరిలో లాస్ట్లో అట్లాంటి కట్టించి ఏర్పాట్లు చేసి ఈ రెండు కార్యక్రమాలు ఛాలెంజ్లో ఉన్నటువంటి అంటే ఛాలెంజింగ్గా ఉన్నటువంటి ఈ వీటిని పెద్ద ఎత్తున ఫోకస్ చేసి దానికి అనుగుణంగా ఏ గ్రామానికి ఆ గ్రామానికి అనుగుణంగా శాస్త్రీయ పద్ధతిలో చేసినట్లయితే ఇక్కడ కూడా తప్పనిసరిగా వంద శాతం సక్సెస్ రేట్ సాధిస్తాం.
కాలనీలకు ఒకటి. Hundred percent success rate సాధించవచ్చు. రైట్, thank you అండి శ్యామ్ కుమార్ గారు. Thank you Mallikarjun గారు.
Thank you sir.
నమస్తే.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, బహిరంగ మల విసర్జన నిర్మూలించడం, శాస్త్రీయ పద్ధతిలో చెత్త సేకరించడం, రీసైక్లింగ్ చేయడం, ఈ మూడు స్వచ్ఛ భారత్ మిషన్ ప్రధాన లక్ష్యాలు. వీటిని విజయవంతంగా అమలు చేస్తే పల్లెలు, పట్టణాలు స్వచ్ఛందంగా మారుతాయి. ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగస్వాములై దేశాన్ని పరిశుభ్రంగా ఉంచినప్పుడే మహాత్మా గాంధీ కలలుగన్న స్వచ్ఛ భారతావని సాధ్యమవుతుంది. ఇది ఇవాల్టి SPOT LIGHT లో స్వచ్ఛ భారత్ గ్రామీణ్పై ప్రత్యేక కార్యక్రమం. స్వచ్ఛ భారత్ అర్బన్పై మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.